Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. రమాదేవి చంద్రికని పిలుస్తుంది. అమ్మగారు కాఫీ అనగానే, సరే రేపు వినాయక చవితి పండుగని గుర్తుందా అని అంటుంది రమాదేవి. గుర్తుందమ్మా అని అంటారు. మరి రేపు కావలసిన ఏర్పాట్లన్నీ చెయ్యాలి కదా. ఇంటికి నా చిన్న కోడలు నిషా రాబోతుంది. దానికంటే ముందు ప్రతి పండుగని నిషాతో చేయించాలని అనుకున్నారు కదా. అలాంటప్పుడు ఆ చామంతికి ఎలా సహాయం చేయాలి, వీళ్లకు ఎలా సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటావు. రేపు వినాయక చవితి పండుగ ఘనంగా ఇంట్లో జరుగుతుంది. పండుగకు కావలసిన ఏర్పాట్లన్నీ ఆ చామంతి నువ్వు చూసుకోవాలి. ఇంటికి బంధువులు వస్తారు, వాళ్ళని కూడా మీరు దగ్గరుండి అన్నీ ఏం కావాలి అన్నది అన్నీ చెయ్యాలి. ఇక మీ సమస్యలు, మీ కష్టాలు, మీ బాధలన్నీ ఇంట్లో రుద్దబాకండి అని అంటుంది రమాదేవి. రమా, వినాయక చవితి పండుగ మన ఇంట్లో ఎంత ఘనంగా జరిపిస్తామో చంద్రికకి తెలీదా? చంద్రిక, వినాయకుడికి ఇష్టమైన కుడుములు అలాగే ఉండ్రాలు ఇలా ప్రసాదాలని ఎక్కువ ఎక్కువ చేయించు. అలాగే ఆఫీస్ స్టాఫ్కి, ఇక నాకు కూడా ఇష్టం కదా చంద్రిక అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. నాకు తెలుసు కదండి, మీరు చంద్రికకి చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది రమాదేవి. అమ్మ, ఏర్పాట్లన్నీ నేను చామంతి చేస్తాంలే అని చెప్పి ఇక వంటగదిలోకి వెళ్ళిపోతుంది చంద్రిక. ప్రేమ్, నీకు బొట్టు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు కదా, నిషా వాళ్ళు రేపు వస్తారు. ఆ చామంతికి కష్టాలు వచ్చాయని తన వెనకాల తిరిగావు అంటే మర్యాదగా ఉండదు. హర్ష, వాడికి నా మాటంటే లెక్క లేకుండా పోయింది, నువ్వు వాడికి కాపలా ఉండాలి అనగానే, అయ్యో రమా, ఇప్పుడు చామంతికి హెల్ప్ చేస్తే నష్టమేముంది, హెల్ప్ చేస్తే ఇతరులు ఖచ్చితంగా వాళ్ళని పొగుడుతారు అనగానే, చూడండి మీరు ఏమనుకున్నా నాకు అవసరం లేదు, నిషాతో నువ్వు చక్కగా మాట్లాడాలి. అలాగే నిషాకి మంచి డ్రెస్ తెప్పించాను, అది నువ్వే కొన్నట్టు తనకి అందరి ముందు ఇవ్వు, వాళ్ళ పేరెంట్స్ అలాగే నిషా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడు హర్ష, ఆ పనిదానికి వీడు బట్టలు కొని ప్రజెంటేషన్ చేస్తాడు. ఇంటి కోడలుగా, హోమ్ మినిస్టర్ కూతురుగా నిషాకి మన స్టేటస్కి తగ్గ డ్రెస్ని సెలెక్ట్ చేశాను అనగానే, సరేరమ్మా టెన్షన్ పడద్దు, ప్రతిదానికి ఎందుకు టెన్షన్ పడతావు? ఏ ప్రేమ్, రేపు మీ అమ్మ కొన్న డ్రెస్సు నిషాకివ్వు, ప్రాబ్లం అయిపోతుంది అని అంటారు. సరే నాన్న అని అంటారు ఇక ప్రేమ్. ఇది ఇలా ఉండగా చామంతి అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నాన్న, మళ్ళీ మీరు సేఫ్గా జైలుకు వెళ్ళారు, అదే నాకు చాలు. అలాగే జైల్లో నిన్ను అంతం చేయాలని చాలామంది ప్లాన్లు వేస్తారు. దానికంటే ముందు అక్కడ ఉన్న వాళ్ళ నిజ స్వరూపాన్ని నా ఫోన్లో నేను వీడియో తీశాను. మీకు ఎటువంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను. కానీ ప్రేమ్ బాబు, చిన్నబాబు మంచి స్నేహితుడే కాదు, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. నాకు ఏ కష్టమైనా, ఎంత కష్టమైనా, అర్ధరాత్రి వేలైనా నన్ను ఆదుకుంటారు. అంత మంచి స్నేహితుడు అనుకున్నాను. కానీ మనస్ఫూర్తిగా ప్రేమ్ బాబుని నేను ప్రేమించాను. తను ఎంతగానో చామ్ చామ్ అని ప్రేమగా పిలుస్తున్నారు. తన మనసులో ప్రేమని నాకు వ్యక్తపరుస్తున్నారు. కానీ నా గుండె నిండా చిన్నబాబు ఉన్నా అది నేను చెప్పటం లేదు. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితి నాకు తెలుసు నాన్న. నేను లాయర్గా అయ్యి మిమ్మల్ని బయటికి తీసుకురావాలి. ఇప్పటికి నేను అదే ధ్యేయంగా అనుకుంటున్నాను. అలాగే ఇకపై చిన్నబాబుని బాధ పెట్టకూడదు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అలాగే ఇంత సహాయం చేసిన చిన్నబాబుకి తనకిష్టమైనది ఏదైనా వండి తీసుకువెళ్ళాలి అని చెప్పి, అత్తా అత్తా ఏంటి హడావుడి పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, నన్ను పిలవచ్చు కదా అని అంటుంది చామంతి. చామంతి, ఈరోజు రేపు నీకు కాలేజీకి లీవా అని అంటుంది. అవునత్తా, నీకెలా తెలుసు, రేపు వినాయక చవితి పండుగ కదా అనగానే, సరే అమ్మగారు వినాయక చవితి పండుగ చాలా బాగా చేస్తారు కదా, ఇక అన్నీ మన ఇద్దరమే చూసుకోవాలి, ఈసారి ఏదైనా చేస్తే అమ్మగారు ఊరుకోరు అనగానే, సరే అత్తా నువ్వు టెన్షన్ పడద్దు, నేనున్నాను కదా, అలాగే నీకు ఒక విషయం అడగాలత్తో అని అంటుంది. చెప్పు చామంతి అనగానే, చిన్నబాబుని నువ్వు చిన్నప్పటి నుండి పెంచావు కదత్తా, చిన్నబాబుకి ఏమంటే ఇష్టం అనగానే ఇక చంద్రిక చామంతి వైపు చూస్తుంది. అంటే చిన్నబాబుకి ఇష్టమైన వంట చేస్తావా అని అంటారు. అవునత్తా, ఎందుకంటే చిన్నబాబు గొప్పింటివాడు, కానీ తను మాత్రం లేని వాళ్ళకి సహాయం చేస్తాడు. అంత గొప్ప మనసు ఎవరికో ఒకరికి ఉంటుంది. అందుకే చిన్నబాబు మనస్తత్వం, చిన్నబాబుని అర్థం చేసుకున్నాను. అందుకే చిన్నబాబునిక బాధ పెట్టకూడదు అనుకుంటున్నాను. ఒక మంచి స్నేహితుల్లాగా జీవితాంతం నాతో ఉంటారు అనగానే, లేదు లేదు చామంతి, చిన్నబాబుకి నీకు ఖచ్చితంగా పెళ్లి జరగాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ, చిన్నబాబుకి పాయసం అంటే ఇష్టం, ప్రతి పుట్టినరోజుకి నేను చేసిన పాయసం తినకుండా ఉండడు అనగానే, తెలుసత్తా నేను చేస్తాను అని చెప్పి ఇక పాయసాన్ని ప్రేమగా చేస్తుంది చామంతి. ఇంతలో చిట్టి వస్తారు. చామ్ ఏంటి పాయసం చేశావు, అక్కడ ప్రేమకేనా అనగానే, అవును చిట్టి, ఇంతకీ ఎక్కడున్నారు చిన్నబాబు అని అంటుంది. రా చామ్ అని చెప్పి ఇక చిన్నబాబు దగ్గరికి తీసుకువెళ్తారు. చామ్ ఏంటి నాతో మాట్లాడాలా, thanks చెప్పాలా అనగానే, నాదేమీ చెప్పను కాని బాబు, ఇదిగో ఇది చేశాను తినిపెట్టండి అని అంటుంది. వావ్, పాయసం చేసావా చామ్, నాకు ఇష్టం కదా, నాకు ఇష్టమని నీకెవరు చెప్పారు అనగానే, పాయసం చాలామందికి ఇష్టం బాబు, కానీ మీకు కూడా ఇష్టమని నాకు తెలీదు అనగానే, అవునా, అలా అయితే ఖచ్చితంగా తింటాను అని చెప్పి ఇక పాయసాన్ని తినబోతూ, చామ్ నీకేమైంది, ఇందులో అస్సలు షుగర్ లేదు అనగానే, అవునా బాబు, అన్నీ పర్ఫెక్ట్గా చేశాను, ఏది ఒకసారి తింటాను అని చెప్పి చూస్తుంది. చాలా తీయగా అనిపిస్తుంది. బాబు ఎందుకు మీరు అబద్ధాలు ఆడుతున్నారు అనగానే, ఇప్పుడు తీయగా ఉందా చూస్తాను అని చెప్పి తింటాడు. ఇక చామంతి ఎంగిలి తిన్నా ఇక పాయసాన్ని, అబ్బా చామ్ ఇప్పుడు అమృతంగా ఉంది, నేను తినేస్తాను అనగానే, ఓయ్ నాకు కూడా ఇవ్వండి అని అంటారు చిట్టి. చిట్టి, వచ్చే జన్మలో నువ్వు మనిషిగా ఉంటే నిన్నే నేను ప్రేమిస్తాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను అనగానే, అయ్యో చామ్, నిజంగా నిన్ను మనిషిగా పుట్టలేదని నాకు బాధగా ఉంది, కానీ ఈ జన్మకి ఈ ప్రేమ్ని నువ్వు ఖచ్చితంగా ప్రేమించు అనగానే, చూడు చిట్టి, నువ్వు ప్రతిసారి ఈ చిన్నబాబు చెప్పినట్టే వింటున్నావు. రేపు వినాయక చవితి పండుగ, చాలా పనులున్నాయి, వెళ్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే పైన రమాదేవి వీళ్ళిద్దరినీ గమనిస్తుంది. ప్రేమ్, నువ్వు చామంతిని ఖచ్చితంగా ప్రేమిస్తున్నావు, అది ఆ ప్రేమలో పవిత్రత ఉంది, ఖచ్చితంగా నువ్వు దాన్నే పెళ్లి చేసుకుంటావేమో, అందుకే దాని పీడ ఇంటి నుండి వదిలిస్తాను అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. ఇక రెండో రోజు అవుతుంది. వినాయక చవితి పండుగ రమాదేవి ఇంట్లో మొదలవుతుంది. మంచి గణపతిని తీసుకొచ్చి ఇంట్లో కొలువుంచుతారు. పంతులు గారు అలాగే నిషా ఫ్యామిలీ అందరూ చేరుకుంటారు. ఇటు రోజా అలాగే అరుణ్ పూజలో కూర్చుంటారు. ఇటువైపు చామంతికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గణపయ్య అన్ని విఘ్నాలు పోవాలి, మా నాన్న త్వరగా బయటికి రావాలి అని మనసులో అనుకుంటుంది. చామ్, నీ మనసులో ఉన్న కోరికలన్నీ వినాయకుడికి చెప్పావు, నా మనసులో కోరిక కూడా వినాయకుడు తీరుస్తాడు. నీకొకటి తెలుసా, ఇప్పుడు అందరూ స్లిప్పులన్నీ వినాయకుడి దగ్గర పెడతారు, వాళ్ళ వాళ్ళ కోరికలు అవి వచ్చే వినాయక చవితి పండుగకి ఖచ్చితంగా తీరుతాయి అనగానే, అవునా బాబు, అలా అయితే నేను కూడా నా కోరికని పేపర్లో రాస్తాను అనగానే, ప్రేమ్, హర్ష నీకు చెప్పాను కదా అనగానే, ప్రేమ్ నిషా కోసం నువ్వు బట్టలు కొన్నానన్నావు కదా, నిషా రెడీగా ఉంది అని అంటారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది చామంతి. చామంతి వైపు బాధగా చూస్తూ లోపలికి వెళ్ళి రమాదేవి కొన్న ఇక డ్రెస్ని తీసుకొచ్చి ఇటువైపు నిషాకి ఇస్తారు. ప్రేమ్, చాలా చాలా బాగుంది, చాలా రిచ్గా ఉంది, నీలాగే నీ సెలెక్షన్ చాలా బాగుంది, నేను ఈ డ్రెస్సు వేసుకుని వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి నిషా డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తుంది. చాలా బాగుంటుంది. ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక గణపతి పూజ స్టార్ట్ అవుతుంది. పంతులు గారు ఇక వినాయక చవితి వ్రతం కథ ప్రారంభిస్తారు. అందరూ భక్తి శ్రద్ధలతో వింటూ ఉంటారు వినాయక వ్రతకల్పం. ఇక వినాయక చవితి పండుగ పూర్తయ్యాక రమాదేవి ఉపేంద్రకి కాల్ చేస్తుంది. నీకు ఇచ్చిన టైం 2 డేస్ మాత్రమే, ఇప్పటికీ నాకు రాజమణిహారం గురించి ఆచూకీ లభించలేదు. ఉపేంద్ర, నేనక్కడికి రావాలా నువ్వే అనగానే, అమ్మా మీరు ఇక్కడికి రండి, మీకొక నిజం చెప్తాను అని అంటారు ఉపేంద్ర. నేనక్కడికి రావాలా, నాకు నిజం చెప్తావా, ఏంటా నిజం అనగానే, అమ్మగారు తినబోతూ రుచులెందుకు, మీరు రాజా వారింటికి రావాలి అని అంటారు ఉపేంద్ర. రేపు నేను అన్నయ్య అక్కడికి వస్తాము అని అంటుంది ఇక రమాదేవి. ఇది ఇలా ఉండగా చంద్రిక ఇక పండుగంతా పూర్తయ్యాక గోరింటాకు పెట్టుకుంటుంది. అత్త, నువ్వు గోరింటాకు పెట్టుకుంటున్నావా, నాకు పెట్టు అని అంటుంది. తప్పకుండా చామంతి, మనిద్దరి కోసమే గోరింటాకు చేశాను. అలాగే గోరింటాకు ఎర్రగా పండితే అందమైన భర్త వస్తాడు తెలుసా అనగానే, అత్త నీకు ఎర్రగా పండుంటుంది, మీ ఆయన చాలా బాగుంటాడు, ఇంతకీ మామయ్య ఏడి అని అడుగుతుంది. ఒక్కసారిగా పాపం చంద్రికకి ఏం సమాధానం చెప్పాలో తెలీదు. అత్త, నేనేమైనా తప్పుగా అడిగానా, సారీ అత్త అని అంటుంది. ఏం పర్వాలేదు, నీ రెండు చేతులకి నేను గోరింటాకు పెడతాను అని చెప్పి చంద్రిక చామంతి రెండు చేతులకి గోరింటాకు పెడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమొస్తారు. చందు, నాకు కూడా గోరింటాకు అనగానే, బాబుగారు మగవాళ్ళు గోరింటాకు పెట్టుకోకూడదు. అవునా చామ్, నాకు తెలీదు అని అంటారు ప్రేమ్. ఇక చామంతి రెండు చేతులకి చక్కగా గోరింటాకు పెడుతుంది చంద్రిక. అత్త, నాకు ఆకలేస్తుంది, నీకు ఒకటి తెలుసా, గోరింటాకు పెట్టినప్పుడు ఆకలేస్తుంది, చేతులు ఎప్పుడెప్పుడు కడుక్కోవాలా అనిపిస్తుంది, కానీ నువ్వు చెప్పినట్టు నా రెండు చేతులు ఎర్రగా పండాలి అనగానే, చామ్ ఆకలేస్తుంది అంతే కదా, నేను నీకు భోజనం పెడతాను అని అంటారు. బాబు అనగానే, అవును, చందమ్మ చేతికి గోరింటాకు, నీ చేతికి గోరింటాకు, నేను ఖాళీగానే ఉన్నాను కదా, ఒరే చిట్టి భోజనం తీసుకురా అని అంటారు. చిట్టి భోజనం తీసుకురాగానే ప్రేమగా ఇక చామంతికి భోజనం కలిపి తినిపిస్తూ ఉంటారు ప్రేమ్. చామంతి కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. చంద్రిక వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. చిలక గోరింకల్లాగా వీళ్ళిద్దరి ప్రేమ ఎంత మధురంగా ఉంటుంది. ఒకరి కోసం ఒకరు ఏదో చెయ్యాలనే తపన. ఎప్పుడూ వీళ్ళిద్దరి బంధం పవిత్రంగానే ఉంటుంది. వీళ్ళిద్దరినీ రమ అమ్మ విడదీయాలనుకుంటున్నారు. నేను వీళ్ళిద్దరినీ కలుపుతాను, వీళ్ళిద్దరినీ ఒకటి చేస్తాను. నేను చనిపోయినా నాకు అవసరం లేదు. చామంతిని అలాగే ప్రేమ్ని పెళ్లి చేసి ఈ ఇంటికి తీసుకొస్తాను అని అనుకుంటుంది చంద్రిక. ఇక రమాదేవి అలాగే జగదీష్ ఊరు వస్తారు. ఇక ఉపేంద్ర, అమ్మగారు ఈ ఊరొచ్చి చాలా రోజులైంది కదా అనగానే, చూడు ఉపేంద్ర, నీతో కులాస ప్రశ్నలు వేయడానికి రాలేదు. హర్షకి అందరికీ బయట ఏదో పని ఉందని వచ్చాము. మేము ఒక గంటలో వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? అసలైన రాజమణిహారాన్ని ఇవ్వాలని అనుకుంటే ఇచ్చేసే అని అంటుంది. అమ్మా, మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నకిలీ రాజమణిహారం నా దగ్గర ఉందని నాకు తెలీదు. కానీ అసలైన రాజమణిహారం ఎవరి దగ్గర ఉంది అన్నది తేలిపోతుంది అని అంటారు ఉపేంద్ర. ఏంటి కథలు చెప్తున్నావా అని అంటారు జగదీష్. చూడండి, కథలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అలాగే నేను రాజావారి మేనల్లుణ్ణి. ఎలాగైనా ఎవ్వరూ ఇక్కడ వారసులు లేరు కాబట్టి కోర్టుకు వెళ్ళినా ఈ ఆస్తులు నాదవుతాయి. కానీ మీకు నేను సపోర్ట్ చేస్తున్నాను అంటే మీరు ఇక్కడ ఏం చేశారు అన్నది నాకు మాత్రమే తెలుసు. నన్ను బెదిరించి ఏదో చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా అది వర్కౌట్ కాదు. చూడండి రమా అమ్మ, మీరంటే నాకు గౌరవం. నన్ను కూడా మీరు గౌరవంగా చూసుకుంటేనే మీకు నేను ఏదైనా హెల్ప్ చేయగలను. అలాగే మీ గురించి అని చెప్పి అనగానే, చెప్పు నువ్వు ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటారు జగదీష్. మీరు నాతో పాటు రండి అని చెప్పి ఇక ఒక పెద్ద తాంత్రికుడి దగ్గరికి తీసుకొస్తారు. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు అనగానే, ఇతను పర్మిషన్, ఇతను అపాయింట్మెంట్ కావాలి అంటే సంవత్సరం నుండి వెయిట్ చేయాలి. నేను చాలా డబ్బు పెట్టి అతన్ని నేను ఇక్కడికి రప్పించాను. ఇప్పుడు అసలు నిజాలు తెలుస్తాయి చూడండి అని చెప్పి ఇక అతనికి నమస్కారం చేస్తారు. లోపలికి రండి అని పిలుస్తారు. మీకు ఏం కావాలి అని అంటారు ఆ మహామాంత్రికుడు. రాజ మణిహారం, రాజావారి మణిహారం, కొన్ని కోట్లకు వాల్యూ అయిన మణిహారం ఇప్పుడు అది మాయమైంది. అది రాజవంశీయులు కాబట్టి ఖచ్చితంగా అది ఎవరి దగ్గర ఉంది అన్నది తప్పకుండా మీరు చెప్పాలి అనగానే, అది చేరవలసిన చోట చేరిపోయినట్టుంది అని అంటారు ఆ మహామాంత్రికుడు. మీకెలా తెలుసు అని అంటుంది ఇక రమాదేవి. అంటే ఈ ఉపేంద్ర దగ్గర ఉందా అనగానే, లేదు, ఆ రాజమణిహారం ఇప్పటిదాకా ఎవరి దగ్గర ఉంది అని అంటారు. నా కోడలు అసలైన యువరాణి రోజా, రోజా తను మాకు ఇచ్చింది అనగానే రోజా తను ఫోటో ఉందా అనగానే ఉంది అని చెప్పి రమాదేవి తన ఫోటోని ఇక ఖచ్చితంగా ఫోన్లో చూపిస్తుంది. తనని గుర్తు చేసుకుంటూ ఇక అద్దం ముందు ఇక ఆ మాంత్రికుడు ఏదో చేసేసరికి రాంగ్, ఈవిడ యువరాణి కాదు, ఆవిడ దగ్గర రాజమణిహారం లేదు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామాదేవి అలాగే జగదీష్. ఇక ఉపేంద్ర, అమ్మగారు మీ కోడలు మిమ్మల్ని మోసం చేసింది, ఇక రాజమణిహారం విషయంలో కూడా మోసం చేసే ఉంటుంది. మరి ఆ రాజమణిహారం నిజమైన వారసుల దగ్గర ఉందంటారా? ఆ వారసులు ఇప్పుడు బ్రతికలేరు కదా అని అంటుంది రామాదేవి. మీరు అనుకుంటే ఎలా అవుతుంది? ఖచ్చితంగా ఈ రాజవంశానికి చెందిన మహారాణి యువరాణి బ్రతికే ఉన్నారు, నాకు కనిపిస్తున్నారు, మీకు కావాలి అంటే చూపిస్తాను అని చెప్పి నూనెలో ఇక చామంతి ముఖాన్ని చూపిస్తూ ఉంటారు మహామాంత్రికుడు. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రామాదేవి, ఉపేంద్ర అలాగే ఇటువైపు జగదీష్. ఇదేంటి, రామచంద్ర చిన్న కూతురు యువరాణినా? ఖచ్చితంగా యువరాణిని అయ్యుంటుంది. తనకున్న తెగింపు, పట్టుదల అలాగే రామచంద్రయ్య ఖచ్చితంగా దాచేశాడు, తన్ని సేవ్ చేశాడు, తనని కూడా చంపుతామని అని చెప్పి ఉపేంద్ర అనుకుంటారు. ఇక రమాదేవి, ఇది మా ఇంటి పని మనిషి అనగానే ఆపండి, పని మనిషి ఇంకొక పని మనిషిని అనకూడదు, నిజమైన పని మనిషి ఎవరు అన్నది మీకు తెలుసు, తను యువరాణి. అలాగే ఈ యువరాణి కోసం కొన్ని కోట్ల వేల సంపద మూలుగుతుంది, అది తనకి దక్కుతుంది. ఆ రాజ మణిహారం కూడా ఈ యువరాణి దగ్గరే ఖచ్చితంగా ఉంది అని చెప్తారు ఇక మహామాంత్రికుడు. ఇక సౌండ్ ఉండదు ఇటువైపు ఉపేంద్ర అలాగే ఇటువైపు రామాదేవి జగదీష్కి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.